భారతీయ సాహిత్య తొలి నవల భట్ట బా ణ కవి రచించిన కాదంబరి ముప్పైవ భాగం పదకొండు మూడు ఇరవై నాలుగు. కపింజరుడనే పుండరీకుని మిత్రుడు మహాశ్వేత చెలికత్తె పుండరీకుడు పడుకుతున్న విరహ బాధ అంతా తెలియజేయటం వరకు నిన్న మనం తెలుసుకున్నాం. ఆ తర్వాత ఏం జరుగుతుందో ఇప్పుడు మనం చెప్తాం. అహంతు తదా కన్య సుఖామృతమయి హ్రదయివ నిమగ్నా రతిరసమయ ఉదధి మివావతీర్ణా సర్వానందానాం ఉపరివర్తమాన సర్వ సర్వమనోరథానాం అగ్రమివాధిరూఢ సర్వోత్సవానాం అతిభూమి మివాధిశయానాం తత్కాలోపజాతయా లజ్జయా కించి కించి కించిదవన అవన అమ్య అవనగమ్యమాన వదనత్వాద అస్పృష్టకపోలోదరైః గ్రథితైః ఇవో ఉప ఇవోపర్యుపరి పతనానుబంధదర్శితామాలాక్రమైః అప్రాప్తపక్ష్మ సంశ్లేష తయోపజాత ప్రధిమభరై అమలై ఆనందబాష్పజల బిందుభిః స్రవద్భిః ఆవేద్యమాన ప్రహర్ష ప్రసరాతక్షణ అచింత్య అచింతయం దృశ్యతా అవోదయమనంగో మాం మిత మివిత అప్యనుభాబధ్నాతి యత్సత్య మనుభ అనేన మే సంతాపయత కి పి పి కియతాప్యం శేన దర్శితానుకూలత యదిత సత్య మేవ దశ్చేదదృశ దశాశత తతః కిమివ న ఉపకృతమనేన కిం వానోప ఉపపాదితం కోపానే కోవానేనా పరస్పర సమా సమర్పర సమానో బంధు ధం వా కపింజలస్య స్వప్నేపి వితథా భారతే ప్రశాంతాకృతే అస్మాద్వరన్న అద్వద వదన్వాన్ని నిష్క్రామలిల మలి ఇత్థం భూత కిం భూత కిం మయాపి స్రతి పతవ్యంతశ్చేవ అన్యవా పునః కిమభిధాత హతవ్యమిచ్చేవ మిచ్చేవం విచారయంత్యా ఏవ ప్రవిశ్య స సంభ్రమా ప్రతీహారీ మమాకథయత్ భర్తృదారికే త్వమంధుసుగ్రసురిగేతి పరిజనానుపలభ్య మహాదేవి ప్రాప్తేతి తచ్చుశ్రుత్వా కపింజలో మహాజన సమ్మర్ధభీరుః సత్వరముత్థాయ రాజపుత్రి పుత్రి మహానయనముపస్థితః కాలాతిపాతః భగవాంశ్చ భువనత్రయచూడామణిరంతం హస్తం ఉపగచ్చతది వసతరః తద్రక్షామి సర్వధాభిమత సుహృత్ప్రేరణ రక్షాదక్షిణార్థ మయం ఉపరవితో అంజలిరేష మే పరమో విభవ ఇత్యభిధాయ ప్రతివచన కాల ప్రతీక్షైః వపురో యాయినా అంబాయాః ప్రవిశతా కనకవేత్రలతాకరేణ ప్రతీహారిజనేన కంచల కంజులిక కంజులికోలోకేన గృహీత తాంబూల కుసుమ పటవాసాంగరాగేణ చామరవ్యగ్రపాణిన కుబ్జ కిరాత బధిర వామన బర్బర వికల మూకానుగతేన పరిజనేన సర్వతః సమృద్ధే ద్వారదేశే కథమప్యవా ఆప్తనిర్గమః ప్రయయౌ అంబాతు మత్సమీపమాగచ్చ సుచిరం స్థిత్వా స్వభవనమయాసీత్. తయా తు తత్ర తయా తు తత్రాగత్య కిం కృతం కిమభిహితం కిమాచేష్టితం మిలి మిలిశూన్య హృదయ సర్పం వా లక్షయం. దీనికి శ్రీ విద్వాన్ విశ్వం గారి అనువాదం. కపింజరు మాట కపింజరుడి మాటలు వినగానే నేనేదో సుఖామృతమైన మడుగులో మునిగినట్లయి, శృంగార సముద్రంలో దిగినట్లు అయ్యింది అంటూ మహాశ్వేత తన ఆత్మకథను చంద్రాపీడుడికి ఇలా చెప్పింది. ఆనంద పరాకాష్ఠ అందుకున్నట్లు, అన్ని కోరికల చివరపై అధిష్ఠించినట్లు, స్వర్ణోత్సవాల మేరను చేరుకున్నట్లు అయిపోయి తాత్కాలికంగా కలిగిన సిగ్గుతో మొగం వంచుకున్నా. అందువల్లనే ఆనంద బాష్పాలు నా చెంపలను తగల కూర్చిన సరంలాగా దండలాగా ఒకదాని వెంట ఒకటిగా ఉసిరికాయలంతేసి కణాలుగా జారాయి.
తల వంచుకున్నా. కనుకనే ఆ బాష్పకణాలు పైరెప్ప వెంట్రుకలకు సోకనందువల్ల మరింతగా జాలువారుతాయి. అవే నా ఆనంద అతిరేకాన్ని వెలువరించగా ఇలా అనుకున్నా, ఓహో, ఈ మరులు నన్నే కాక ఆయన్ను కూడా కలిచివేస్తున్నాయా? అయితే నన్ను బాధించినా నాపై అనుకూలతను చూపినట్లే కదా. ఇవే నిజమైతే ఇక మన్మధుడు నాకు చేయని ఉపకారం ఏముంది? ఆయన నాకు చేకూర్చందేముంది? ఆయన కంటే నాకింక అనుంగురు చుట్ అనుంగు అయిన చుట్టం ఇంకెవ్వరున్నారు? ఎంత ప్రశాంతమూర్తి అయిన కపింజరుడి ముఖంలో కలనైనా అబద్ధం ఎలా వెలువడగలదు? ఇప్పుడు నేను గ్రహించవలసిందేమిటి, చెప్పాల్సిందేమిటి అని ఇలా ఆలోచిస్తూ ఉండగానే తొందర తొందరగా ప్రతీహారి వచ్చి నాతో ఇలా అంది అని మహాశ్వేత చెప్పారు. భర్తృదారిక, మీరు ఆరోగ్యంగా లేరని విని మహారాణి మీ దగ్గరకు వస్తున్నారు. ఆ మాట విని కపింజరుడు ఇక చాలామంది వస్తారని బెదిరిపోయి లేచి అన్నాడు, రాకుమారి, నేను వచ్చి చాలాసేపు అయింది. త్రిలోక చూడామణి భగవంతుడు దినమణి అస్తమిస్తున్నాడు. నేనిక వెడతా. ఎలాగైనా నా ప్రాణమిత్రుని ప్రాణం రక్షించవలసిందిగా. ఇదే కైమోడ్, ఇదే నాకున్న మహదైశ్వర్యం అని ప్రత్యుత్తరం కోసం ఆగకుండానే గబగబా బయలుదేరాడు కపింజరు. ఈలోగా అమ్మ వస్తుండగా ముందు బయలుదేరిన బంగారు బెత్తాల ప్రతీహారులు, కంచుకులు, తాంబూలం పూలు, అంగరాగం గంధవుడి కొని తెస్తున్న గుజ్జారులు, బోయలు, చెవిటివాడు, కొజ్జాలు, మోగవాడు, అనేక పరిజనులు తలవాకిట కిక్కిరిసి నిలిచారు. వారి ఒత్తిడిలో ఎలాగో దారి చేసుకొని ఆయన వెళ్ళిపోయాడు. మా అమ్మ నా దగ్గరకి వచ్చి చాలాసేపు నా దగ్గరే కూర్చుని అంతఃపురంలోని భవనానికి వెళ్ళిపోయాడు. ఆమె నా దగ్గరకు వచ్చి ఏం చెప్పిందో ఏం చేసిందో నా మనసు మనసులో లేని నాకు ఏ కించిత్తు కూడా తెలియదు. పచ్చ గుర్రాల జోదు, తామరల జీవితేశ్వరుడు, చక్రవాకమిత్రుడు అయిన సూర్యుడు ఎంతలో అస్తమించాడు. పడమటి మొగం ఎర్రబడి తామర తోటలు పచ్చబడ్డాయి. తూర్పు దశ నల్లబడి పాతాళంలోని బురదలో కరిగిపోయి మహాప్రళయ సాగర జలపూరల చీకటి లోకాన్ని ముంచేసింది. ఏం చెయ్యాలో తోచక ఆ తరళికనే ఇలా ప్రశ్నించాను. గతాయాం చ తస్యాం అస్తముపగతే భగవతి హారిత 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 హరిత వాజిని సరోజినీ దేవితేశ్చర్య దేవితేశ్వరే చక్రవాక సుహృది సవితరితలోకి లోహితాయానా మానే పశ్చిమ ఆశాముఖే హరితాయమానేషు కమలవనేషు నీలాయమానే పూర్వదిగ్భాగి పాతాళ పంకకలుషేణ మహాప్రళయ జలనిధి పయపూరే నే యువతి అమిర్ తిమిరేణ పునస్తవస్తభ్యాం ఆనే జీవలోకే కిం కర్తవ్యతా మూఢా తామేవ తరళికామం పృచ్ఛమయి తరళికే కథకం సా పశ్యసి దృఢమాకులం మే హృదయం అప్రతపత్తి విహ్వలా నిచి విహ్వలాని చేంద్రియాణి సస్వని న స్వయం మణక్పనిప కర్తవ్యాం అమలరుస్మిత జ్ఞాతుం పదిశతు మే భవతీయ తత్పర తత్పసాంప్రతమయమే మేవం తత్సమ తత్సమక్షేణ సమక్షమై వ అభిదా యగతః కపింజలః యది తావదితరకన్యకేవ విహాయ లజ్జా ఉత్సృజ్య ధైర్యమున్ముచ్య విలయమధిచింతయంత.